హాయ్, హలో, నమస్తే, welcome to K T V. నేను మీ జర్నలిస్ట్ ఉమా. అయితే ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తా విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా మనం ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్ లో చూసినట్లయితే ఏం జరుగుతోంది? కీలక కేసులో దర్యాప్తుపై చంద్రబాబు అసంతృప్తి. మద్యం నిషేధంతో హామీతో అధికారంలోకి వచ్చిన వ్యక్తి మద్యం ఉత్పత్తి, సరఫరా, విక్రయాలు అన్ని తన చేతిలో పెట్టుకున్నాడు. అలాగే వేల కోట్ల తాడేపల్లి ప్యాలెస్ కు చేరాయి. బాధ్యులెవరో తెలుసు, వారిని అరెస్ట్ చేయాలి కదా. అసలు సూత్రధారులను అరెస్ట్ చేయకపోతే ప్రజలకు ఏమని సమాధానం చెప్పాలి అని చంద్రబాబు ఇక్కడ అడగడం జరుగుతా ఉంది. మద్యం నిషేధం అనే హామీతో అధికారంలోకి వచ్చిన ఒక వ్యక్తి మద్యం ఉత్పత్తి ఉత్పత్తి కానీ సరఫరా కానీ విక్రయాలు అన్ని కూడా తన అధికారంలోకి వచ్చాడు కాబట్టి తన చేతిలో పెట్టుకోవడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ మన ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతా ఉంది. అలాగే అసలు ఆ అధికారాలన్నీ ఎవరి చేతిలో పెట్టుకున్నారో కూడా తెలుసు అని చెప్పడం కూడా జరుగుతా ఉంది. వాళ్ళని మరి అరెస్ట్ చేయకుండా ఎందుకున్నారు అనేటువంటి క్వశ్చన్ కూడా ఇక్కడ సంధించడం జరిగిందనమాట. నెక్స్ట్, పేదలకు ఇచ్చే రేషన్ బియ్యాన్ని వైసీపీ నేతలు తినేశారు. లక్షల టన్నుల బియ్యాన్ని కాకినాడ పోర్టు నుంచి ఆఫ్రికా దేశాలకు తరలించి వేల కోట్లు దోచేశారు. ఇదొక పెద్ద మాఫియా. సూత్రధారులు, పాత్రధారులు, దోపిడీదారులపై ఫోకస్ పెట్టలేదు. కాకినాడ గోడౌన్లలో వేల టన్నుల రేషన్ బియ్యం ఉంది. దానిపై కేవలం నిత్యావసరాల చట్టం సెక్షన్ సిక్స్ ఏ కింద కేసులు పెడితే సరిపోతుందా? ఐదేళ్ల దోపిడీ సంగతి ఏంటి? పేదలకి ఇచ్చే ఏవైతే రేషన్ బియ్యం ఉన్నాయో అవన్నీ కూడా గత ప్రభుత్వ వైసీపీ అధికారులు దోచేశారు అని కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. వాటిని లక్షల టన్నుల బియ్యాన్ని ఇతర దేశాలకు కూడా సరఫరా చేయడం జరిగింది అని కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. అలాగే ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉందో దానిపై కేవలం నిత్యావసరాల చట్టం సెక్షన్ ఏ కింద కేసులు పెడితే సరిపోతుందా, లేకపోతే ఐదేళ్ల దోపిడీ సంగతి ఏంటి అని కూడా ఇక్కడ చంద్రబాబు గారు ప్రశ్నించడం జరుగుతా ఉంది. నెక్స్ట్, కేవలం దోపిడీ చేసేందుకే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పెట్టారు. ఆటగాళ్లే లేని ఆటలకు నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు చేశారు. అవినీతి కోట్లలో జరిగింది. అలాగే పరికరాల కొనుగోళ్లు ముగింపు ఉత్సవాల్లో అడ్డగోలుగా దోచేశారు. అదెంతవరకు తేల్చారు? సిఐడి ఇంత స్లోగా పనిచేయడమా ఏంటి అనేసి చంద్రబాబు నాయుడు అడగడం జరుగుతా ఉంది. అంటే కేవలం దోపిడీ చేసేందుకే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టారా, లేకపోతే ఎందుకోసం చేపట్టారు? నిజంగా ఆడే వాళ్ళైతే ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ కి ఒక నిదర్శనం అనేది కావాలి కదా అని చెప్పేసి అంటా ఉన్నారు. సరైన ఆటగాళ్లే లేనప్పుడు ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ ఎందుకు పెట్టాలి అని కూడా క్వశ్చన్ వేయడం జరుగుతా ఉందన్నమాట. అలాగే ఆటగాళ్లే లేని ఈ ఆడుదాం కార్యక్రమానికి, ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు చేశారంట. అవినీతి కోట్లలో జరిగింది అని కూడా చెప్తా ఉన్నారు. పరికరాల కొనుగోళ్లు ముగింపు ఉత్సవాల్లో అడ్డగోలుగా దోచేశారు. అదెంతవరకు తేల్చారు? సిఐడి అంటే దీని మీద పర్యవేక్షణ చేయడానికి సిఐడి ఇంత స్లోగా ఉందా అని కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించడం జరుగుతా ఉందన్నమాట. ఇక్కడ ఆంధ్రజ్యోతి పేపర్లో మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ వేయడం జరిగిందనమాట. అంటే గత ప్రభుత్వంలో ఎలాంటి దోపిడీలు, ఎలాంటి అక్రమాలు జరిగాయి అన్నటువంటివన్నీ కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా ఆంధ్రజ్యోతిలో మనం చూడొచ్చు అనమాట. మరో పదేళ్లు చంద్రబాబే సీఎం, ఐదేళ్లలో ట్రిలియన్ డాలర్లకు ఏపీ ఎకానమీ, ఆర్థిక వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది. ప్రచార యావ కోసం పాస్ పుస్తకాలపైన బొమ్మలు, జగన్ విధ్వంస ఫలితాలు వారసత్వంగా వచ్చాయి. అలాగే రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం, చంద్రబాబు విజన్ తో తిరిగి నమ్మకం ఏర్పడింది, ఆయన ఆదేశాల మేరకు మేము పనిచేస్తాం. అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం నూట యాభై రోజుల పాలనపై చర్చ. అసెంబ్లీలో మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ తీరు మనం గమనించినట్లయితే చంద్రబాబే సీఎం గా ఉంటారు అనేటువంటి ఆయన యొక్క ఉద్దేశం ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే ఐదేళ్లలో ట్రిలియన్ డాలర్లకు ఏపీ ఎకానమీ అని కూడా చెప్తున్నారు. ఆర్థిక వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది అని కూడా వీళ్ళు చెప్తున్నారు. ప్రచార యావ కోసం పాస్ పుస్తకాల పైన గత ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బొమ్మలు వేయడం కూడా జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. జగన్ విధ్వంస ఫలితాలు వారసత్వంగా వస్తున్నాయి, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని కూడా పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం పైన నూట యాభై రోజుల పాలనపై చర్చ కూడా చేస్తామని చెప్తున్నారు పవన్ కళ్యాణ్. అలాగే ఇంకో అంశం మనం గమనించినట్లయితే నా తల్లి చెల్లి పేరుతో రాజకీయాలు, చంద్రబాబు కుటుంబం ఉంది, తన తల్లిదండ్రులకు తిండి పెట్టరా, వారికి ఆయన తలకొరివి పెట్టరా, షర్మిలపై బాలకృష్ణ తప్పుడు ప్రచారం చేయించలేదా, కుటుంబంలో విభేదాలు నిజమే, మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలు. జగన్ ఇక్కడ ఏం చెప్తున్నారు అని అంటే మనం ఒకసారి గమనించవచ్చు. చంద్రబాబుకు కుటుంబం ఉంది, తన తల్లిదండ్రులకు తిండి పెట్టారా, వారికి ఆయన తలివి కొరివి పెట్టారా, షర్మిలపై బాలకృష్ణ తప్పుడు ప్రచారం చేయించలేదా, కుటుంబంలో విభేదాలు నిజమే అని మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలు చేయడం జరుగుతా ఉంది. ఇక్కడ అంటే తన తల్లి చెల్లి పేరుతో రాజకీయాలు చేస్తున్నారు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారులు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే షర్మిల గురించి బాలకృష్ణ తప్పుడు ప్రచారం చేయించలేదా అంటే తన చెల్లి పైన ఏవైతే ఆరోపణలు కానీ అసభ్యకరంగా వ్యాఖ్యలు చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా బాలకృష్ణ చేయించలేదా అని కూడా చెప్తా ఉన్నారు. అలాగే ఇక్కడ ఇంకో విషయాన్ని మనం గమనించినట్లయితే విద్యార్థులకు తీరిన ఫీజు కష్టాలు అని కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏవైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళ ఖాతాలో జమ చేస్తాము అని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మనకు ప్రకటించడం జరిగింది. ఈ ఏడాది నుంచి కాలేజీలకే రియంబర్స్మెంట్. గత ప్రభుత్వంలో ఏం జరిగేదంటే విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ అనే డబ్బు విషయము ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ఖాతాల్లో పడే పరిస్థితిని చూసాం. కానీ ఇప్పుడు నేరుగా వాళ్ళు చదువుతున్నటువంటి కాలేజీలకే వేస్తున్నారు ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వాళ్ళు. ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. గత ఐదేళ్లుగా పడుతున్న ఫీజు కష్టాల నుంచి వారిని గట్టెక్కించింది. ఈ విద్యా సంవత్సరం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ కింద చెల్లించాల్సిన ఫీజులను నేరుగా కాలేజీల ఖాతాలకు జమ చేసే విధానాన్ని తీసుకొచ్చింది. అలాగే దీనిపై సాంఘిక సంక్షేమ శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏదైతే ఉందో విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు ఇచ్చే ఫీజులు ఎస్సీ విద్యార్థులను మినహాయించి, అంటే ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళ విద్యార్థుల కాలేజీల ఖాతాలో తమ జమ చేయనున్నట్లు తెలిపింది. అలాగే విద్యార్థుల హాజరు ఆధారంగా ఫీజులు విడుదల అవుతాయని కూడా పేర్కొంది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఎలా జమ అవుతుందంటే విద్యార్థులు కాలేజీలకు అటెండ్ అయ్యే హాజరును బట్టి, అటెండెన్స్ ని బట్టి కూడా ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ అనేది కాలేజీలకి జమ అవుతుంది అని కూడా చెప్తున్నారు. అలాగే దీనిపై త్వరలో మార్గదర్శకాలు విడుదల చేయనున్నారు. కాగా జగన్ హయాంలో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని కూడా చెప్తున్నారు. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఫీజులను కాలేజీలకు జమ చేసే విధానం ఉండగా పారదర్శకత పేరుతో జగన్ ప్రభుత్వం విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలకు ఫీజులు ఇచ్చే విధానం తెచ్చింది. అలాగే అప్పటి నుంచి విద్యార్థులకు ప్రభుత్వం చుక్కలు చూపించింది. ఏటా నాలుగు విడతల్లో ఫీజులు విడుదల చేయాల్సి ఉండగా ఒక్క సంవత్సరం కూడా ఫీజులు సకాలంలో ఇవ్వలేదు. అలాగే మరోవైపు కాలేజీ యాజమాన్యాలు మాత్రం ఫీజుల విడుదలతో తమకు సంబంధం లేదని ముందుగానే కట్టించుకున్నారట. దీంతో ఏటా ప్రభుత్వం ఫీజులు విడుదల చేయకపోయినా విద్యార్థుల తల్లిదండ్రులు కాలేజీలకు ఫీజులు కట్టారు. ఆ తర్వాత ఎప్పుడో తల్లిదండ్రుల ఖాతాలో ఫీజులు పడేవి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో మూడు క్వార్టర్లు ఇప్పటికే పెండింగ్ లో ఉన్నాయట. దీంతో కోర్సులు పూర్తి చేసుకున్న విద్యార్థులు ఫీజులు కట్టకపోతే సర్టిఫికేట్లు ఇవ్వబోమంటూ కాలేజీలు మెలిక పెట్టాయి. అలాగే దీంతో స్తోమత లేని వారు అప్పులు చేసి ఫీజులు కట్టి సర్టిఫికేట్లు తీసుకున్నారు. పాత విధానం పునరుద్ధరించి ఫీజుల సమస్య పరిష్కరిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. సో ఇక్కడ మనం గమనించవచ్చండి, గత ప్రభుత్వంలో టైం టు టైం వేయాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది కరెక్ట్ గా వేయకుండా వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. గత ప్రభుత్వంలో చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సకాలంలో డబ్బులు అందక పేరెంట్స్ కూలి పని చేసుకుని అక్కడ ఇక్కడ అడిగి అప్పులు తెచ్చుకుని ఫీజు కట్టి సర్టిఫికేట్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం తీసుకొచ్చిన విధానం ఏంటంటే డైరెక్ట్ గా తల్లుల ఖాతాల్లో కాకుండా వాళ్ళు చదువుతున్నటువంటి కాలేజీలకే ఫీజు రియంబర్స్మెంట్ అనేది వెళ్ళడం జరుగుతుందని కూడా చెప్తున్నారు. అలాగే ఆ కష్టాల నుంచి కాస్త గట్టెక్కినట్టు వాళ్ళకి ఉపశమనం ఉపశమనం కలిగినట్టు కూడా విద్యార్థులు ఇక్కడ మనకి తెలియజేయడం మనం చూస్తా ఉన్నాం అన్నమాట. ఏదైతేనేమి మొత్తానికి ఈ ప్రభుత్వంలో సకాలంలో డబ్బులు చెల్లిస్తాము అనేటువంటి హామీ ఇవ్వడం ఇంకా గ్రేట్ అనే చెప్పాలి. విద్యార్థులు తల్లిదండ్రులు కష్టపడకుండా టయానికి ఫీజులు కట్టేసి సర్టిఫికెట్లు తీసుకోవచ్చు హ్యాపీగా అనేసి కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే సాక్షి పత్రికను మనం గమనించినట్లయితే కడప జిల్లాకు సంబంధించి అవార్డు గ్రహీతలకు సన్మానం, అవార్డు గ్రహీతలను సన్మానిస్తున్న అధ్యాపకులు. యోగివేమన యూనివర్సిటీ విశ్వవిద్యాలయాన్ని మనం చూసినట్లయితే దేశ భవిష్యత్తు నిర్మాతలను తయారు చేసే వృత్తి అధ్యాపక వృత్తే అని కడప ప్రభుత్వ పురుషుల కళాశాల vice principal doctor M Ramesh గారు అనడం జరిగిందనమాట. Vice principal doctor M Ramesh అన్నారు. అలాగే కళాశాల వాణిజ్య శాస్త్ర విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర ఉత్తమ అధ్యాపక పురస్కారాలు అందుకున్న అధ్యాపకులు డాక్టర్ are Neelaiah, doctor Wasiulla భక్తియార్లను బుధవారం ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పురస్కార గ్రహీతలు మాట్లాడుతూ పురస్కారం దక్కడం తమపై మరింత బాధ్యత పెంచిందని కూడా చెప్తున్నారు. అలాగే మనం ఇంకో అంశాన్ని మనం గమనించినట్లయితే బాదడమే సంపద సృష్టి ప్రజలపై ఛార్జీలు, పన్నులు, టోల్ ఛార్జీలు, అదేనా మీ సూత్రం? సీఎం చంద్రబాబు నిలదీసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. దాదాపు పద్దెనిమిది వేల కోట్ల విద్యుత్ ఛార్జీల భారం వేస్తావా? మద్యం, ఇసుక అంతా స్కామ్లే, రాష్ట్రంలో మాఫియా రాజ్యం నడుస్తోందని కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. మీ సూపర్ సిక్స్ మోసాలు, అక్రమాలపై నిలదీస్తుంటే అక్రమ కేసులు బనాయిస్తారా? మేం తెచ్చిన మెడికల్ కాలేజీలు, పోర్టులను స్కామ్ల కోసం అమ్మేస్తున్నారు. రాష్ట్ర అప్పులపై అడ్డగోలుగా అబద్ధాలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి అప్పులు ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లేనని చంద్రబాబే స్వయంగా ఒప్పుకున్నాడు. సభలో పెట్టిన కాగ్ నివేదికలోనూ అదే ఉంది. మీ బడ్జెట్లో చెప్పింది తప్పైతే సభలో ఎలా పెట్టారు అని కూడా జగన్ ఇక్కడ ప్రశ్నలు సంధించడం మనం చూడొచ్చు. ఎన్నికలకు ముందు రాష్ట్ర అప్పులు పదకొండు లక్షల కోట్లు, అలాగే పన్నెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లని మీరు చేసిన తప్పుడు ప్రచారం కాదా అని కూడా ఇక్కడ అడగడం జరుగుతా ఉంది. టీడీపీ హయాంలో ఎఫ్ఆర్బిఎం పరిమితికి మించి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్ల అప్పులు చేసినట్లు కాగ్, కేంద్ర ఆర్థిక సంఘం నివేదికలు సైతం నిర్ధారించాయి. బాబు హయాంతో పోలిస్తే వార్షిక అప్పుల వృద్ధి రేటు మా హయాంలో నాలుగు శాతం తక్కువే. ఎవరు ఆర్థిక విధ్వంసకారుడో చెప్పేందుకు ఈ లెక్కలే సాక్ష్యం. గతేడాది ఆగస్టు నుంచి వాలంటీర్ వ్యవస్థ ఉనికిలో లేదంటూ దిక్కుమాలిన అబద్ధాలు. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్న ఉద్యోగులకు ఐఆర్ ఎక్కడ? సోషల్ మీడియాలో చంద్రబాబు దుష్ప్రచారాలు, తనపై ఆ తప్పుడు ప్రచారాల గురించి గతంలో నా చెల్లెలు షర్మిల కూడా చెప్పింది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క స్కీమ్ కూడా సరిగా నెరవేర్చలేదని, గత ప్రభుత్వంలో ఉన్న అప్పులు ఇప్పుడున్నటువంటి అప్పులు గురించి కూడా ఇక్కడ మనకి డిఫరెన్స్ ఈయన మనకి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే తన చెల్లెలు షర్మిల కూడా చంద్రబాబు యొక్క తప్పుడు ప్రచారాల గురించి చెప్పింది అని కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మనకు చెప్పడం జరుగుతా ఉంది. అలాగే అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా కూడా ఉద్యోగులకు ఎటువంటి విషయం చెప్పలేదు. ఇక్కడ మనకు మెయిన్ ఏమర్థం అవుతుందంటే, ఆంధ్రజ్యోతి పత్రికలో మనం గమనించినట్లయితే చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే సాక్షి విషయానికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే వ్యాఖ్యలు మనం చూసినట్లయితే ఎవరికి వారు వారికి తగినట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు అనేది స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. ఏది ఏమైనా కూడా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ప్రజలకి న్యాయం చేయాలి, ప్రజల సమస్యలను పరిష్కరించాలి అనే విధంగానే అధికారులు దృష్టి పెట్టాలని కూడా మనం అందరం కోరుకుందాం. ఇది ఇవాల్టి వార్తా విశ్లేషణ కార్యక్రమం. మరో వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.